ఆచంటలో సుపరిపాలనకు తొలి అడుగు ప్రచారం, ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసిన మంత్రి సత్యప్రసాద్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి సందర్భంగా గడప గడపకు వెళ్లి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి వెల్లడించారు. శనివారం సాయంత్రం ఆచంట వేమవరం గ్రామాల్లో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, జిల్లా టీడీపీ అధ్యక్షులు మంతెన రామరాజు పాల్గొన్నారు. గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ఏం లబ్ధి చేకూరింది అని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏమిటని మంత్రి సత్యప్రసాద్ అడగ్గా ప్రభుత్వం పనితీరు బాగుందని కితాబిచ్చారు. చంద్రబాబు ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని, మంచి పాలన సాగించేందుకు మీరు ఆశీర్వదించాలని అన్నారు. పితాని సత్యనారాయణ అభివృద్ధి ప్రధానంగా పనిచేస్తారని మంత్రి సత్యప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు మంతెన రామరాజు, నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు రుద్రరాజు వెంకటరామరాజు, ఎంపీపీ దిగమర్తి సూర్యకుమారి, జడ్పీటీసీ ఉప్పలపాటి సురేష్, బోడపాటి దుర్గాప్రసాద్, గొడవర్తి శ్రీరాములు, డిస్ట్రిబ్యూటరీ సంఘం చైర్మన్ తమ్మిడినేని ప్రసాద్, బీరా నరసింహమూర్తి, మండల పార్టీ అధ్యక్షులు Chilukuri Sitaram, Telugu Desam party cluster incharge Kolla Satyanarayana, unit booth ఇన్ఛార్జీలు, గ్రామ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ఇక్కడ చిన్న నిక్కర్లో తిరిగేవాడిని. నేను ఈ స్థాయికి వచ్చా. ఇదే ఊర్లో తిరిగాను నేను. నేను నిక్కర్లో తిరిగాను ఇక్కడ. ఈ స్థాయికి వచ్చా. కష్టపడి కూడాను నీకు
మాది ఇసుకరువు అండి, మాకు రోడ్లు మాట ఇచ్చారండి.
నువ్వు చెప్పు, ఏం చదువుతున్నావు?
అంతకుముందు చాలా ఇబ్బంది పడ్డాం.
Very good, all the best. ఏ ఊరు నీకు చెప్పలే నాకు. ఇది రోడ్ లాగా మీరు రాశారా పంచాయతీకి? పంచాయతీకి రాశారా? ఇది రాసినట్టు లేదు ఇది. అది నాకు అంత పిచ్చోడిని కాదు, నాకు తెలియదా ఏంటి? మొత్తం రాయిపిస్తే మొత్తం రోడ్డు వేస్తారు. నీకు కావాలంటే ఫ్లైఓవర్ వేస్తాం, కానీ రాయండి మీరు పంచాయతీ రాయిపించు, అందరిని ఒప్పించి రాయిపించు.
ఎంతది? అరే అందరికి చెయ్యి. ఎంత అది?
తీసుకో, ఆయన ఇచ్చినట్టు తీసుకోవాలి.
ఇచ్చి అందరికి ఇచ్చే.
అరే జీనా, అరే జీనా ఇటు తిరుగు.
అదొక ఇష్యూ. ఇక్కడ కొత్తగా ఒక ఇందిరమ్మ కాలనీ అంటే అప్పుడు మా పితాని గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇందిరమ్మ కాలనీ ఇచ్చారు. అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు. ఇప్పుడు కొత్తగా రోడ్లు వేశారు, కరెంటే లేదు. ఎన్ని రోజుల్లో ఇస్తావు చెప్పు ఇప్పుడు నాకు. నేను చిన్నప్పుడు తిరిగిన ఊరు. ఇల్లు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి. మనుషులు ఉన్నారు, మనుషులు లేకుండా ఎట్లా ఇల్లు ఉంటాయా? ఇది 5 ఏళ్ళ ముందు కట్టింది ఇందిరమ్మ కాలనీ, అప్పుడు కట్టింది. కొత్త జగనన్న కాలనీ కాదు కాదు కదా.
అది కాదండి, ఇది చేసిందండి.
ఇది వేరే. ఇది కరెక్ట్ కనుక్కుని ఎక్కడ వస్తుంది, దేని పక్కన వస్తుంది చెప్పు. హై స్కూల్ పక్కనంట.
ఇందిరమ్మ కాలనీ అన్నది ఎదరండి అది.
ఆచంట వేమవరం, వేమవరం ఆచంట చాలా వేరే ఉంది.
ఏండి ఒకసారి నన్ను ఇక్కడ అడగనివ్వండి. ఏండి
ఇగో ఇందిరమ్మ కాలనీ ఎదర
అయిపోతుంది.
ఎదర అడగండి. ఏండి మాది డ్రైనేజీ ఇలా తవ్వేసి.
డ్రైనేజ్ ఆయన.
అది ఇందిరమ్మ కాదు, అది కాదు.
పరిపాలన బాగుందా? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బాగుందా? పవన్ గారి నాయకత్వం బాగుందా?